హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా శారదా శిల్పకళ మందిరంలో మేము చేసిన ఒక స్టోన్ మండపం గురించిన అప్డేట్ అండి. ఈ మండపాన్ని మేము బ్లాక్ గ్రానైట్ స్టోన్లో తయారు చేశాము. కర్నూలు డిస్ట్రిక్ట్కి చెందిన కొందరైతే మాకు ఈ వర్క్ ఇచ్చారండి. దాన్ని కంప్లీట్ చేసేటప్పుడు ఫస్ట్ మేము మా సైట్లో చెక్ చేసుకునేటప్పుడు తీసిన అప్డేట్ ఇది. ఏ వర్క్ అయినా సరే ఫస్ట్ మా సైట్లో చెక్ చేసుకున్న తర్వాతే కస్టమర్ వరకు చేరుతుందండి. ఈ రకంగా మా సైట్లో మేము ఈ వర్క్ను మొత్తం చెక్ చేసి తర్వాతనే డిస్పాచ్ చేసామండి. ఇది పైన కప్పురాళ్ళు అంటాము. ఆ మండపానికి పైన కప్పులాగా వస్తుంది. ఒక చిన్న గర్భగుడి మోడల్ అండి ఇది. మొత్తం ఫో త్రీ సైడ్స్ క్లోజ్ ఏరియా ఉంటుంది. వన్ సైడ్ మాత్రమే ఓపెన్ ఉంటుంది. చిన్న గర్భగుడి అండి అది. ఈ రకంగా అయితే ఉంటుంది. దీనికి పైన చిన్న గోపురం లాగా ఉంటుంది. ఫైనల్ ఫినిషింగ్ సైట్లోకి రీచ్ అయ్యాక ఎలా వచ్చింది అనేది నేను మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను, మీరు కూడా చూడండి. మా టీం వాళ్ళనైతే అక్కడి వరకు పంపించి ఈ రాతి మండపాన్ని, ఈ మందిరాన్ని అయితే మేము సెట్ చేసామండి. ఫైనల్ ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది నేను మీకు లాస్ట్లో అటాచ్ చేస్తాను, వీలైతే చూడండి. మీలో ఎవరికైనా ఇలాంటి రాతి మం మందిరాలు, దేవాలయాలు, మండపాలు ఏమైనా కావాలి అనుకుంటే పైన చూపించిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి ఫాలో చేస్తారని ఆశిస్తున్నాను. మీరు చేసే ఒక్క లైక్ ఈ ఈ వర్క్స్ అవసరం ఉన్న వాళ్ళకి ఎంతోమందికి రీచ్ అయ్యేలాగా అయితే చేస్తుందండి. ఫైనల్గా అయితే ఈ వర్క్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. వెయిట్ చేస్తూ ఉంటానండి. నమస్కారం.